గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం పడమర మేడ. పడమరలో అర్ధమేడ వేయడం ద్వారా పురుషులు అనేక విజయాలు సాధిస్తారు. మహోన్నతమైన కార్యాలు ఈజీగా సాధించే ఇచ్చే అంశము పడమర అర్ధమేడ. సో కాబట్టి ఈరోజు అది ఏ విధంగా ఉండాలి, దాన్ని దానిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనం చర్చిద్దాం. ఒక ఇంటికి ఏదైనా ఇంటికి అంటే ఏ రోడ్డు ఉన్నా కూడా పడమరలో అర్ధమేడ ఉన్నట్లయితే, అంటే మొత్తం ఒక స్లాబ్ గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం స్లాబ్ వేసి ఉంటుంది, ఆ పైన కూడా సమానంగా వేసినట్లయితే ఈ యొక్క ఫలితం అనేది రాదు. మీరు ఇట్లా ఎన్ని వేసుకుంటూ పోతున్నా కూడా అపార్ట్మెంట్లో మనము సేమ్ కింద ఎంత ఉందో పైన కూడా అంతే ఉంటుంది, ఆ పైన కూడా అంతే ఉంటుంది ఇవన్నీ. సో మనము ఇండిపెండెంట్ హౌస్కి రాగానే దీన్ని ఏం చేస్తామంటే ఒక పోర్షన్ లేదంటే ఒక సింగిల్ రూమ్ కట్టడానికి ఇక్కడ నైరుతిలో ఒక భాగాన్ని మనం ఎత్తు చేస్తాం. ఈ ఎత్తు చేయడం కేవలము నైరుతి వేయడం ద్వారా దక్షిణ తర్వాత పడమర ఈ రెండు శుభ ఫలితాలు కలుగుతాయి. ఒకవేళ మనకు ఈ సింగిల్ రూమ్ సరిపోదు, ఒక వన్ బిహెచ్కే కావాలి లేదంటే ఒక హోమ్ థియేటర్ కావాలన్నప్పుడు ఈ చివరి నుంచి ఈ వాయువు నుంచి ఈ నైరుతి వరకు మీరు ఒక మేడ అంటే అర్ధ మేడ, ఎందుకంటే ఇది మొత్తం పూర్తిగా ఉండదు, ఇంతవరకు ఉండదు, ఇది కేవలము ఇక్కడ సగభాగము లేదంటే పావు శాతము లేదంటే ముప్పావు శాతం ఏదైనా కూడా కొద్దిగా తూర్పులో వదిలితే స్లాబు అది మేడ అవుతుంది. దాని ద్వారా అనేక విజయాలు, మగపిల్లలు ముఖ్యంగా మహోన్నతమైన కార్యాలు, ఉత్కృష్టమైన పనులు చేయడంలో దిట్టలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇండ్లు కూడా పడమర ఎత్తుతో ఉంటాయి. ఒకవేళ ఇక్కడ పడమర ఎత్తు లేదు, కనీసం పరిసరమైనా కూడా పడమర ఎత్తు ఉన్నట్లయితే విశిష్టమైన శుభ ఫలితము ఈ ఇంటి వారందరికీ కూడా లభిస్తుంది. కొంతమంది ఈ ఇల్లు కొంత మిస్టేక్ ఉన్నా కూడా మాకు వాస్తు ఏం పనిచేయలేదు కానీ మేము చాలా బాగున్నాము అనే వాళ్ళందరూ కూడా ఈ పరిసర వాస్తుతో వాళ్ళు వెలుగుతుంటారు. సో కాబట్టి నీ మీరున్న స్థానం ఒకవేళ వీక్ ఉన్నా కూడా ఈ చుట్టుపక్కల సపోజ్ ఇది మొత్తం కంప్లీట్గా వీళ్ళకు ఎక్కడ ఏ ఫేస్ ఉన్నా కూడా వీరుంటున్న గ్రామము లేదంటే కాలనీ లేదంటే ఊరు పడమర ఎత్తుండి తూర్పుకు నీరు పారుతున్నట్లు ఆ యొక్క ఏరియా ఉన్నట్లయితే ఇక్కడ ఉన్న వారందరికీ ఆ ఇంటి లోపల వాస్తు మిస్టేక్స్ ఉన్నా కూడా చాలా ఏళ్ళ తర్వాత ఆ మిస్టేక్ బయటకు వస్తుంది. ఎందుకంటే అంతవరకు ఈ పడమర ఎత్తు పరిసర వాస్తు అనేది పనికొస్తుంది. కాబట్టి మనము మనకి ఏం జరగడం లేదు, బాగానే ఉన్నాము, మిస్టేక్ ఈశాన్యం తెంపున్నా కూడా బాగున్నాము, నైరుతి ద్వారం ఉన్నా కూడా బాగున్నాము, ఆగ్నేయ ద్వారం అని అంటున్నారు, తెలుసుకుంటున్నాము వీడియోల ద్వారా బుక్ల ద్వారా, అయినా కూడా మాకేం జరగలేదు అని అనుకోవద్దు. అది ఏ రోజైనా ఒక బెలూన్ లాగా పగిలి మీరు చిన్న దాంతో పోకుండా పెద్ద నష్టం కలిగిస్తుంది. అది ఒక తప్పు ఎప్పుడు కూడా అది ఒప్పు కాదు అనేది మనం గుర్తుంచుకోవాలి. ఒక వాస్తుపరంగా ఇది తప్పు ఉంది, ఆగ్నేయ ద్వారం ఉంది, ఖచ్చితంగా ఆగ్నేయ ఆగ్నేయం సంబంధించిన మీకు అశుభ లక్షణాలు ఆ ఇంటి వద్ద కలిగి తీరుతాయి. కొద్దిగా లేట్ కావచ్చు, కొద్దిగా తొందర కావచ్చు, లేట్ కావచ్చు, అంతేకాని జరగలేదు, జరగదు అని మాత్రం అనుకోవద్దు ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ పడమరలో ఒకవేళ మెట్లు వేసినప్పుడు సపోజ్ ఇక్కడ మనకు వాయుంలో మెట్లు ఉన్నప్పుడు దీనికి మళ్ళా పైకి పోవడానికి ఇక్కడ ఎప్పుడైతే మీరు ఆగ్నేయంలో ఈ అర్ధమేడకు పోవడానికి మీరు ఎప్పుడైతే మీరు ఆగ్నేయంలో మెట్లు పెడతారో అప్పుడు ఇక్కడ అశుభ లక్షణం అనేది గోచరిస్తుంది. ఏంటంటే ఇక్కడ వాయువ్యం నుంచి ఆగ్నేయానికి నడక, తర్వాత ఆగ్నేయం నుంచి ఆగ్నేయానికి ఈ వాయువ్యానికి నడక జరిగి అనేక అశుభ లక్షణాలు ఈ పడమర మేడ ఉన్న కూడా మీకు అనేక మైనస్ కావడం అనేది ఈ ఈ నడకల ద్వారా ఏర్పడుతుంది. సో కాబట్టి నడకలు ఇంటిలో నడకలే మెయిన్ ఇంపార్టెంట్. వాస్తు అంటేనే నడకలు. సో కాబట్టి ఈశాన్యం నడక, ఉదయం లేస్తూనే మనం గేటు నుంచి ఈశాన్యం నడక, తర్వాత దక్షిణం ఒకవేళ ఉన్నట్లయితే తూర్పు నడక, ఇవన్నీ కూడా ఆ రోజు సఫలం కావడానికి తోడ్పడతాయి. కాబట్టి ఇక్కడ నడకలు చూడండి, ఇక్కడ వాయువ్యంలో మెట్లు ఉన్నాయి, తర్వాత ఆగ్నేయంలో తీసుకోవడం ద్వారా ఇక్కడ ఆగ్నేయ వాయువ్య నడకలు జరిగి అనేక అశుభ లక్షణాలు ఇంటికి కలుగుతాయి. ఈ పడమర మేడ ఉన్న కూడా శుభ ఫలితాలు తొందరగా కనిపించవు. సో కాబట్టి ఇలాంటి నడకలు లేకుండా ఈ పైకి వెళ్ళడానికి, ఈ మేడ పైకి వెళ్ళడానికి ఆగ్నేయ భాగంలో పెట్టకుండా తర్వాత ఇక్కడ ఇదే భాగాన్ని అంటే ఈ మెట్లనే పైకి తీసుకెళ్ళి, ఒకవేళ మీరు ఈ కన్స్ట్రక్షన్ మీ మీరు ఈ స్టెప్స్ని మీరు పెట్టదలుచుకోలేదు, కనీసము ఇక్కడ గ్యాప్ వదిలి ఇక్కడ రౌండ్ మెట్లు పెట్టుకోవాలి. అంటే ఏ మెట్లయితే మనం కింది నుంచి వస్తున్నాయో తర్వాత ఈ అర్ధమేడకు కూడా పైకి వెళ్ళడానికి అదే సైడులో అంటే అదే వాయుమూలలో ఉండాలి. ఇప్పుడు ఇక్కడ వాయుమేంది, ఇక్కడ ఆగ్నేయమైంది. ఆ వాయువ్య ఆగ్నేయ నడకలు అశుభ లక్షణం కలిగిస్తాయి, పూర్తిగా ఇంటిని నిర్వీర్యపరుస్తాయి. కాబట్టి ఇక్కడ ఈ ఆగ్నేయ భాగంలో ఉండకుండా ఎక్కడైతే వాయువులో ఉంటాయో అదే వాయువులో తీసుకోవాలి. లేదంటే కంప్లీట్గా మీరు ఒకవేళ కట్టినట్లయితే ఈ ఈ మెట్లనే పైకి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అక్కడి నుంచి తూర్పు నుంచి లోపలికి రావడం ద్వారా అనేక శుభ ఫలితాలు పొందుతారు. ఇక్కడ ఈ పడమర మేడ ఈ పూర్తిగా తూర్పు కంటే తూర్పు కంటే తూర్పు మనం ఎట్లయితే పల్లంగా ఉండాలి, తూర్పు ఎంత ఖాళీ స్థలం ఉండాలనుకుంటున్నామో అదేవిధంగా పడమర క్లోజ్ అయ్యి ఎత్తుగా ఉండి ఉన్నట్లయితే విశిష్టమైన ఫలితాలు ఈ ఇంటి వారందరూ కూడా పొందుతారు. సో కాబట్టి ఇక్కడ పడమర మేడ ఉంది. ఈ పడమర మేడకు కొంతమంది ఇక్కడ బాల్కాని వచ్చిన తర్వాత ఈ బాల్కాని కింద బాత్రూమ్ వేస్తున్నారు.
అంటే ఇంటికి అంటదు. ఇంటికి అంటదు అనేది ఏ విధంగా అయిపోయిందంటే కేవలము ఒక అంగుళం ద్వారా మాత్రమే మీరు గ్యాప్ పెడుతున్నారు. ఒక అంగుళము, రెండు అంగుళాలు ఈ గ్యాపులు కాదు. కొంతమంది అయితే మహానుభావులు ఆ ఒక్క అంగుళం గ్యాపులో కూడా థర్మాకోల్ పెడుతున్నారు, మళ్ళీ అంటిస్తున్నారు. అంటే అది అంటుకోవడం కాలేదా? అది ఆ దిశ అనేది పెరగలేదా? మళ్ళీ తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది ఇక్కడ. ఒకవేళ ఒక అంగుళము రెండు అంగుళాల్లో కనీసం టెక్నికల్ పాయింట్ కూడా ఏదైనా చెత్త పడింది, దుమ్ము పడింది, లేదన్నా మీరు క్లీన్ చేసుకోవడానికి అవకాశం ఉందా? చీపురు అందులోకి వెళ్ళేందుకు అవకాశం ఉందా? కనీసము ఒకటి పాయింట్ ఆరు అంగుళాలు గ్యాపు ఈ ఇంటికి ఇస్తేనే అది గ్యాపు. ఒకవేళ ఇంతకన్నా అంటే మనిషి పోలేనటువంటి గ్యాపు ఉంటే అది తూర్పు ఆగ్నేయము పెరిగినలాగా అయ్యి మీరు ఫ్రాడ్ కాబడతారు, మోసగించబడతారు, రెండవ సంతానానికి ఇబ్బందులు ఇవన్నీ కూడా. అంటే మరి మీరు పడమర మేడ వేశారు, ఆ పడమర మేడ వేయమన్నారు ఎవరో మిడిమిడి జ్ఞానం ఉన్నవారు, తెలిసిన వారు. దానికి ఆగ్నేయ వాయువు నడకలు వచ్చే విధంగా మెట్లు పెట్టి దానిని మైనస్ చేశారు. తర్వాత ఇక్కడ ఒక బాత్రూమ్ కావాలి బయట, దానిని మీరు ఒకటి లేదా రెండు అంగుళాలు గ్యాప్ ఇచ్చి దీన్ని తూర్పు ఆగ్నేయం పెంచారు. అంటే ఒక మంచి శుభ లక్షణాన్ని దాన్ని ముక్కలు ముక్కలుగా నరికి ఎలాంటి అశుభ అశుభాలు కలగానో అన్ని అశుభాలు కలిగే విధంగా ఒక ఇంటి ప్లాన్ ఇస్తున్నారు. చెప్పేవాళ్ళు చాలామంది ఈయన ముసలాయన, ఈయన ప్లాను తీసుకున్నాము, మా బంధువు, మా బాబాయ్, మా మామ, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ మేము ఒక దగ్గర ప్లాన్ తీసుకున్నాము, ఆయనకు చాలా ఎక్స్పర్టు, ఆయన ఇచ్చిన ప్లాన్లు చాలా సక్సెస్ అయ్యాయి, చాలామంది శుభ లక్షణాలతో జీవిస్తున్నారు, ఆయన కూడా బాగున్నారు, ఆయన కొడుకులు కూడా బాగున్నారు అనేది చెప్పగలిగితేనే వాళ్ళ మాట వినాలి. కానీ చాలామంది వాళ్ళ బంధువులతో అంటే ఫీజు తప్పించుకునే ఇదంతా ఈ ఈ ఆలోచనలన్నీ కూడా ఫీజు తప్పించుకోవడం. మేము లక్షల రూపాయలు పెట్టి ఇల్లు కడుతున్నప్పుడు వాస్తు ఫీజు అనేది ఉంటుంది. వాస్తుకు కూడా ఫీజు చెల్లించాలి అనుకోవాలి. మనం ప్లాటుకు కొంటాం, ప్లాటుకు ఉన్న బ్రోకర్కి అమౌంట్ ఇస్తాం, తర్వాత రిజిస్ట్రేషన్ చేసినప్పుడు రిజిస్ట్రేషన్ అమౌంట్ ఇస్తాము, తర్వాత అనేక రకాల ఫీజులు చెల్లిస్తాం. మళ్ళీ తర్వాత ఇల్లు కడుతున్నప్పుడు స్టీలు, సిమెంటు ఇవన్నీ కూడా పదకొండు మంది దీంట్లోకి వస్తారు, ప్లంబరు, పెయింటరు, వీళ్ళందరూ కూడా అమౌంట్ చెల్లించందే, వీళ్ళకు పూర్తిగా అవగాహన లేనిదే మనం మనము ఫీజు చెల్లించలేము, అలాంటి వాళ్ళని కూడా పెట్టుకోలేము. ఇన్ని రకాలుగా మనము ఫీజు చెల్లిస్తున్నప్పుడు వాస్తు ఫీజు రాగానే ఎక్కడ తక్కువకి ఇస్తారు అనేది అక్కడ వెళ్తున్నారు. లేదంటే మా బాబాయ్, మా బంధువు, మా చుట్టము, పక్కము ఇవన్నీ కూడా మాట్లాడి ఇంటినంత నష్టం చేసుకొని ఏదైతే తప్పైతే మీరు వెళ్ళి అడగలరా వారిని? సో కాబట్టి వారికి అందులో జ్ఞానం ఉన్నట్లయితే మీరు తీసుకోండి, తప్పులేదు. కానీ మంచిగా ఇచ్చిన ప్లాన్లో కూడా ఈ ఇలాంటి మిస్టేక్స్ చేయడం వలన వీళ్ళు పడే వేదన అరణ్య రోదన అవుతుంది. అది మీరు మళ్ళీ దీన్ని మార్పులు చేయలేరు. ఈ మెట్లను తీసి మళ్ళీ ఇక్కడ మెట్లు పెట్టలేరు, ఈ బాత్రూమ్ తీయలేరు. ఇల్లు కట్టిన తర్వాత చాలామంది పబ్లిక్ మళ్ళీ మార్పులు చేస్తే నవ్వుతారేమో, పడగొట్టి కడితే నవ్వుతారేమో అనే ఉద్దేశంతో మార్పులు చేయడం లేదు. ఇప్పుడు ఇది బాత్రూమ్ తీయాలంటే మొత్తం పగల కొట్టాలి, పగల కొడితే చప్పుడు వస్తుంది. ఈ చుట్టుపక్కల వారందరూ వచ్చి చూస్తారు, అడుగుతారు, ఎందుకు చేస్తున్నారు ఈ బాత్రూమ్, ఇక్కడ తీస్తున్నారు మళ్ళీ ఇక్కడ పెడతారు, ఎందుకు పగల కొడుతున్నారు, యాక్చువల్గా అసలు కట్టారు ఎందుకు ఇక్కడ? ఎన్ని క్వశ్చన్లకు వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలనే ముఖం లేక చాలామంది వాస్తు మార్పులు చేయకుండా అదే సమస్యలు, అదే బాధలు, అదే కోర్టు సమస్యలు, అదే పోలీస్ స్టేషన్లు తిరుగుతూనే ఉన్నారు. ఒక నాలెడ్జ్ ఉన్న వ్యక్తితో చేత మీరు ఒకవేళ ప్లాన్ తీసుకున్నట్లయితే ఈ పడమర మేడ ఎంత మంచి ఫలితాలు ఇస్తుందంటే మీరు ఊహించలేరు అసలు. ప్రైవేటు జాబ్ వారికి అయితే వాళ్ళకు అందులో వేరే వారికి టాలెంట్ ఉన్నా కూడా వారికి పదోన్నతి కలుగుతుంది. పదోన్నతి అంటే వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది వాళ్ళకి. అంటే అతనితో పాటు సేమ్ టాలెంట్ ఉండి ఇంకా ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళనందరినీ తప్పించుకొని మీకు ఒక రవ్వంత అదృష్టంతో, ఇదే అదృష్టము వాస్తు అదృష్టముతో మీకు మంచి పదోన్నతి కలుగుతుంది. ఒకవేళ అదే ప్రభుత్వ ఉద్యోగులైతే వారికి కావలసినంత గౌరవం లభిస్తుంది, వారికి ఒక మంచి చోటు లభిస్తుంది, వారికి కావాల్సిన ప్రమోషన్ కూడా ఇందులో వస్తుంది. వ్యాపారవేత్తలు కోటోన్నతి అంటే కోటి రూపాయల వ్యాపారం చేయగలిగే సత్తా ఈ పడమర మేడ కలిగిస్తుంది. పడమర మేడ, పడమర అర్ధమేడ. మీరు ఎన్ని ఎన్ని మీరు సింగిల్ స్లాబ్లు వేసినా కూడా, మొత్తం స్లాబ్లు వేసినా కూడా చివరిలో ఒక మేడ వేయడం ద్వారా అనేక శుభ ఫలితాలు. మళ్ళీ దీని మీద ట్యాంకులు వస్తాయి ఇక్కడ. దీనివల్ల ఈ సిస్టమే అనేది ఇట్లా అవుతుంది. ఇదొక స్లాబు, తర్వాత దీని మీద అర్ధమేడ, దా దాని మీద నైరుతిలో ఈ ఉన్నతమైన ట్యాంక్ రావడం ద్వారా నైరుతి ఉన్నతి కలిగి అనేకమైన మంచి లక్షణాలు ఇంటికి, ఇంటిలోనే ఉన్న వారికి కలుగుతాయి. గొప్ప కార్యాలు కూడా చేయగలిగే సత్తా సామర్థ్యము ఇవన్నీ కూడా ఈ ఇల్లు కలిగిస్తుంది. ఈ మూడు మనం ఇందాక చెప్పుకున్నాము. ప్రైవేట్ జాబ్ వారికి ప్రమోషన్ అన్నాము, పదోన్నతి అన్నాము, తర్వాత గవర్నమెంట్ ఉద్యోగులకి వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంచి స్థానం కలిగించి వాళ్ళకు కూడా గౌరవం అన్నాము, తర్వాత వ్యాపారస్తులు కోటోన్నతి అన్నాము. మరి మహిళల పరిస్థితి ఏంటంటే ఈ మూడు కలగలిపిన ఉత్కృష్టమైన గౌరవము, ఖ్యాతి ఈ మహిళా మనులకు, ఈ ఇంటిలో ఉండే మహిళా మనులకు కలుగుతుంది. సో కాబట్టి మహిళా మనులారా, మీ ఇంటికి ఈ పడమర మేడ వేసేందుకు ప్రయత్నించండి. వారికి అడగండి, మీ ఇంటిలోని వారికి అడిగి వెంటనే ఇది వేయడం ద్వారా అనేకమైన సమస్యలు, కొన్ని సమస్యలు చెప్పుకుంటారు, కొన్ని సమస్యలు చెప్పుకోలేరు, కొన్ని మనకు అనేక రకమైన ఇందులో కొన్ని కొన్ని సరిచేయలేని మిస్టేక్స్ ఏవైనా ఉన్నాయంటే ఈ మేడ సరిచేసి మీకు మంచి జీవితాన్ని కలిగిస్తుంది. కాబట్టి అంతేకాకుండా మరొక ఇల్లు కట్టేందుకు ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో అది సఫలం కాదో, అది వాయిదా పడుతుంటుందో పడమర మేడ వేయండి. పడమర మేడ అనేది మంచి ఫలితాన్ని కలిగిస్తుంది. సో కాబట్టి ఇలాంటి ఒక ఇల్లు కట్టి అనేక శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాం. తర్వాత ఇక్కడ కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ ఈ భాగాన్ని ఈ రెండు గదులుగా ఏర్పాటు చేసినప్పుడు, అంటే లేదంటే లేదంటే ఇది కంప్లీట్గా చాలామంది ఇప్పుడు హోమ్ థియేటర్గా వాడుతున్నారు. అంటే మనకున్న ఇంటిలోనే ఇవన్నీ కూడా మనం లగ్జరీగా చేసుకుందామన్న ఉద్దేశంతో ఇప్పుడు అందరూ కూడా ఇల్లు కడుతున్నారు. పైన పెట్టినప్పుడు ఇక్కడ తూర్పు ఈశాన్యంతో పాటు ఇక్కడ ఇంకొక డోర్ ఉండాలి, వెలుతురు రావాలి, గాలి వెలుతురు రావాలి, లేదంటే నడకకు ఈజీగా ఉండాలి అన్నప్పుడు ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో కూడా ఒక డోర్ పెట్టి ఈ ఈ మేడని ఇది ఇచ్చే శుభ ఫలితాల శుభ ఫలితాన్ని దాన్ని సగానికి సగం తగ్గించుకొని ఈ తూర్పు ఆగ్నేయ ద్వారం ద్వారా నడుస్తున్నారు. సో కాబట్టి ఇలాంటి మనకు మనకు జ్ఞానం ఉండి ఎవరైనా చెప్తే వినండి, లేదంటే సింపుల్గా గౌరు తిరుపతి రెడ్డి వాస్తు శాస్త్ర వాస్తవాలు బుక్ ఉంది, అమెజాన్లో దొరుకుతుంది, లేదంటే మార్కెట్లో ఉంది, అది కొనండి, చదవండి, కొద్దిగా మీకు అవగాహన వస్తుంది. అంతేగాని ఏమీ తెలియని వారి చేత కొద్ది కొద్దిగా తెలిసి ఉండి వాళ్ళు ఏదో పెద్ద స్థాయి ఉన్న వాళ్ళ లెక్క వాళ్ళు ఒక ఫీల్ అయి చెప్తున్నప్పుడు వల్ల ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇలాంటి వర్క్స్ చేయొద్దు. అదేవిధంగా ఇందులో ఒకవేళ ఇక్కడ బాత్రూమ్ పెట్టినట్లయితే ఈ అర్ధమేడలో ఒకవేళ మీరు మొత్తం కంప్లీట్గా పెట్టారు, జిమ్గా వాడుతున్నారు, ఒకవేళ బాత్రూమ్ పెట్టినట్లయితే డైరెక్ట్గా ఆగ్నేయంలో ఇవ్వరాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వాయువ్యంలో ఇవ్వాలి. వాయువ్యం మూతపడ్డ తర్వాతనే ఆగ్నేయము మూతపడాలి. కానీ మొదటిసారిగా మీరు ఈ మొత్తం హాల్లో ఈ మొత్తము పోర్షన్లో మీరు డైరెక్ట్గా ఆగ్నేయములో ఇచ్చినట్లయితే ఇది అనేక అశుభ లక్షణాలు, అశుభ ఫలితాలు. ఎందుకంటే ఇక్కడ వాయువ్యము కంటే ఈ ఆగ్నేయం అనేది చాలా సున్నితంగా ఉంటుంది, లిబరల్గా ఉంటుంది. ఇది ఇచ్చే బ్యాడ్నెస్ అంతా ఇంత కాదు. కాబట్టి ఇక్కడ ఇక్కడ ఆగ్నేయ భాగంలో కట్టాలి అంటే మీరు ఏదో ఒక రూమ్ అయినా కట్టుకుంటారు. ఒకవేళ కట్టాలంటే ఖచ్చితంగా వాయువ్య భాగంలో కట్టి ఉండాలి ఒక రూమ్. సో కాబట్టి ఈ వాయువ్య భాగంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ దీంట్లో మీరు బాత్రూమ్ ఏర్పాటు చేసుకుంటారు, ఇక్కడ ఏర్పాటు చేసుకోండి. తర్వాత ఒక స్టోర్ రూమ్ చిన్నది ఏర్పాటు చేసుకుంటారు ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి. అది మీరు నైరుతి భాగంలో ఏర్పాటు చేసుకొని ఇది సమాన ముందుకు లెంతులో సమాన భాగం ఉన్నట్లయితే ఇది మంచి ఫలితాలను చాలా మీరు అసలు ఊహించలేరు. మీరు ఇన్ని ఏళ్ళు కింద కేవలం గ్రౌండ్ ఫ్లోరే ఉండి మీరు పడుతున్న బాధలు, మీరు మీరు మీ మీకున్న ఆ యొక్క సమస్యలన్నికి అన్నిటి కూడా సమాధానము ఈ మేడ వేయడం ద్వారా ఈ కంప్లీట్గా నైరుతి నుంచి వాయు భాగం ఎప్పుడైతే మూతపడుతుందో ఈ ఇంటి లోపల కొన్ని సరి చేయలేని, లేదా ఇంటి పక్క లేదన్నా వాళ్ళు కాంపౌండ్ కట్టలేరు, లేదంటే ఇంకేదైనా వాళ్ళు సంపులు తీశారు, తర్వాత ఇంకా దూరం నుంచి ఇంకేదైనా కూడా మనకు తప్పు దారులు వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్న విషయాలు ఒకవేళ రెక్టిఫై కావాలంటే ఈ ఇంటి మీద అర్ధమేడ వేయడం ద్వారా మీకు మంచి ఫలితాలు పొందుతారు. ఒకవేళ ఇక్కడ ఈ భాగం మీద మనం ఏమంటున్నాము, మెట్ల మీద ఒక కప్పు వేయరాదు, అది వాయువ్య మూత అవుతుంది. ఆ వాయువ్యము మూత ఏర్పడి చంచల వ్యవహారం అవుతుంది. ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏది చేసినా కూడా మనకు మట్టి పట్టుకునిలాగానే అవుతుంది. కాబట్టి ఈ వాయువ్య భాగము వ్యవహార విజయం కలగాలంటే ఇక్కడ మనం ఎప్పుడైతే మనం ఇక్కడ మనం అర్ధమేడ వేస్తామో, అర్ధమేడ వేసిన తర్వాత దీని మీద కూడా అప్పుడు కప్పు రావచ్చు. ఇక్కడ కప్పు వస్తే ఇక్కడ కప్పు రావాలి. ఒకవేళ ఇక్కడ కప్పు లేదు, ఇక్కడ వేయకూడదు. సో కాబట్టి ఇవన్నీ ఆచరించి మీరు ఒక కొత్త కొత్త జీవితాన్ని, అంటే సమస్యలన్నీ పోతే కొత్త జీవితం ఏర్పడినట్టే కొత్త జీవితాన్ని మీరు పొంది ఉన్న సమస్యలను పోగొట్టుకొని మరొక ఇల్లు కడతారని ఆశిస్తున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.